1956లో ఉమ్మడి రాష్ట్రం ఏర్పడితే 1964లో నంది అవార్డులు వచ్చినాయి. ఈ నంది అవార్డు రావడానికి ఒక చిన్న కథ ఉంది. అంటే అదే రికార్డుగా చెప్తున్నాను, అదే డాక్యుమెంట్లు కూడా ఉన్న నంది అవార్డు ఎట్లా వచ్చింది, ఎవరు డాక్యుమెంట్ చేశారనేది. నాగేశ్వరరావు గారు మద్రాసు నుండి మద్రాసును తిట్టి అప్పటిదాకా 20 ఏళ్ళుగా తనను పెంచి పోషించిన మద్రాసును ఇష్టం ఉన్నట్టు తిట్టొచ్చి ఈ ఊర్లో హైదరాబాద్కు వచ్చి హైదరాబాద్లో తెలుగు cinema వేలూరుకోవాలని చెప్పి ప్రభుత్వానికి ఒక లెటర్ పెడతాడు. ఇక్కడ స్టూడియోలు కావాలి, ఇక్కడ తీసే సినిమాలకు రాయితీలు ఇచ్చి అవార్డులు ఇచ్చి గౌరవించాలంటే ఆయనకు వెంటనే అన్నపూర్ణ స్టూడియోకు జాగ ఇచ్చిండ్రు. తర్వాత మొట్టమొదటి అవార్డులు 64లో పెడితే మొట్టమొదటి cinema అవార్డులను కూడా నాగేశ్వరరావుకే ఇచ్చిండ్రు. నంది అవార్డులు వాళ్ళవే, తెలుగు cinema వాళ్ళదే, ఇది మనది కాదు. ఎందుకు చెప్తున్నానంటే 64లో నడుమంత్రాన వచ్చినటువంటి నంది అవార్డు 2014లో నడుమంత్రాన ఆంధ్రప్రదేశ్ తిరిగి వెళ్ళిపోయిన తర్వాత దాంతోపాటే నంది అవార్డు కూడా వాళ్ళకి వెళ్ళిపోయింది. హైదరాబాద్కు నంది అవార్డుకు సంబంధం లేదు. ఇది స్పష్టంగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఉమ్మడి రాష్ట్రంలో మనకు నంది అవార్డులు చాలా తక్కువ వచ్చినాయి, మనకు రాలేదు. చివరి ఉద్యమంలో వచ్చిన ఉద్యమ కాలంలో ఇచ్చిన అవార్డులలో కూడా చాలా డిస్క్రిమినేషన్ జరిగింది. అందువల్ల నంది అవార్డుకు తెలంగాణకు సంబంధం లేదు. ఇంతకుముందు మన శంకరన్న చెప్పాడు మాట, నంది ఊహ గద్దర్ నిజమని. ఇప్పుడు నిజమైన cinema అవార్డులు ప్రభుత్వం ప్రకటించింది. ప్రభుత్వానికి ఒక అభినందన చెప్తూ, మనం ఎప్పుడు ఎక్కడైనా తెలంగాణ సినిమాకు సంబంధించి సినిమాకి ఏం సంబంధం, cinema అవార్డు గద్దర్ పెట్టుకోమని చిరంజీవికి కడుపులో లేదు, మోహన్ బాబుకు కడుపులో లేదు, ఎవ్వనికి కడుపులో లేదు. మీరు నమ్మండి నమ్మకపోండి, వాళ్ళ దగ్గర స్నేహాలు ఉంటే ఉంటాయి మనకు, కానీ వాళ్ళ గొంతుకాడికే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఈ ఊర్లో ఉంటారు. ఎందుకు చెప్తారు, ఐటీకి సినిమాకు హైదరాబాద్ అనుకూలం. వైజాగ్లో మీకు ఇండ్లు ఇస్తాం, స్టూడియోలు ఇస్తాం, మీరు రాండి అంటే కూడా ఎందుకు పోతలేరు వాళ్ళు? వాళ్ళు పోరు. ఎందుకు చెప్తున్నానంటే నేను తెలంగాణ ప్రకటించిన వెంబడే జై సమైక్య ఆంధ్రప్రదేశ్ అని వెళ్ళిపోయిన చిరంజీవి ఇంకా ఈ ఊరిలోనే ఎందుకుంటాడు? యూనివర్సిటీల్లో 40 ఏళ్ళైనా ఎందుకుంటారా అని తిట్టిన మోహన్ బాబు కుటుంబం ఈ ఊరిలోనే ఎందుకుంటుంది? ఇది మనకేం సోయలేదా? వాళ్ళ కడుపులో లేదు, గొంతు కాడుకుంది. ఎందుకంటే ఈ ఊర్లో వాళ్ళు బతకాలి, ఈ ఊళ్ళో రాయితీలు తీసుకోవాలి, ప్రభుత్వాన్ని మేనేజ్ చేయాలి. అందువల్ల వాళ్ళు వాళ్ళకి ఇచ్చిన వాళ్ళకి ఇచ్చే అవసరం లేదు. గద్దరు మన ప్రాణం, మన పాట, మన జీవం, మన ఉద్యమానికి. ఒక్క మాట చెప్తాను నేను మాభూమి cinema చూసినప్పుడు అంత పరిపక్వత అయిన మనసు లేదు అప్పుడు నాకు. ఆ పాట వచ్చినప్పుడే cinema హైప్లోకి వెళ్ళిపోతుంది. జైబోలో తెలంగాణలో కూడా గద్దర్ తెర మీదకి వచ్చేసరికి ఒక హైప్కి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఆ గద్దర్ పాట వెంబడి తెలంగాణ నడుచుకుంటూ వచ్చింది.
గద్దరు పాడినటువంటి నడుస్తున్న పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలం ఆ పాట ఎంబడొచ్చేసింది తెలంగాణ. నిరాహార దీక్షలు ఇవన్నీ ఉట్టి హంబక్ మనం చేసుకున్నది నమ్మినాం. ఎందుకంటే తెలంగాణ చివరికి ఎవరిని ఏమన్నదో అందరినీ దొంగ అందరినీ కలుపుకొని పోవాలనుకుని పోయినాం, కానీ దొంగ ఎవడో దొరేవడో తెలిసిపోయింది. ఈరోజు నేను ఒక్కటే చెప్పదలుచుకున్నా, గద్దర్ పేరు మీద ఒక జాతీయ పురస్కారం ఎట్లా cinema వాళ్ళకి ఇవ్వదలుచుకున్నా, ఎట్లా పెట్టాలంటే ఒక ఆదూరు గోపాలకృష్ణన్కో, ఒక గౌతమ్ ఘోష్కో, అట్లా ప్రజా చిత్రాలు తీసిన వాళ్లకు ఒక అత్యున్నతమైన పెద్ద క్యాష్ అవార్డు పెట్టి అవార్డు ఇవ్వాలి. గద్దర్ పేరు మీద మరి ఇంకా చర్చ జరగాల్సింది. ఎవరైనా అవార్డు ఇవ్వదలుచుకున్నప్పుడు ఒక మంచి పాటకు, ఒక ప్రజారంజక ప్రజా చిత్రాలకు, రెవల్యూషన్ చిత్రాలకు, ప్రజల చైతన్య చిత్రాలకు గద్దర్ పేరు అవార్డు ఇవ్వాలి. ఆయన పేరు ఒక 4 మెట్లు పైకి ఎదిగేలాగా, ఔన్నత్యం పెరిగేలాగే అవార్డు ఉండాలి. అవార్డుకున్న తీసుకునే వాళ్ళ వ్యక్తులు, సినిమాలు కూడా ఆ రేంజ్లో ఉండాలి. సినిమాల యొక్క ప్రమాణాలు పెరగడానికి ఈ అవార్డు ఉపకరించాలి. అట్లా చేసినాడే గద్దర్ అవార్డుకు సార్థకత ఉంటుంది. ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు.